Hello hi guys, welcome back to our channel Dwaraka tech in Telugu. మనకి అమెజాన్లో డీల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. నేను ఈ డీల్స్కి మీకు కొన్ని ప్రొడక్ట్స్ రికమెండ్ చేయబోతున్నా. ఇందులో ఫస్ట్ మనకి సౌండ్ బార్ విషయానికి వచ్చినట్టయితే మనకి ఇక్కడ సామ్సంగ్ సౌండ్ బార్ వీళ్ళు కేవలం nine thousand nine hundred ninety రూపీస్కి వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఇది మనకి టూ పాయింట్ వన్ ఛానల్కి సంబంధించింది. అలాగే త్రీ హండ్రెడ్ వాట్స్ అయితే సౌండ్ అవుట్పుట్ అయితే ఉంటుంది అనమాట. ఇంకా త్రీ హండ్రెడ్ వాట్స్ అంటే మనకు ఆల్మోస్ట్ సౌండ్ ఎఫెక్ట్ అంతా చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు. మంచి వర్చువల్ వర్చువల్ సౌండ్ క్వాలిటీ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట ఈ సౌండ్ బార్ నుంచి. అలాగే ఇందులో మనకి డాల్బీ డిజిటల్ కూడా మనకి సపోర్ట్ చేస్తుంది. అలాగే డీటీఎస్ వర్చువల్ కూడా మనకి ఉందని చెప్పొచ్చు. అంటే ఈ బడ్జెట్ సెగ్మెంట్లో ఇది ఈ ప్రో ఈ సౌండ్ బార్ అనేది బెస్ట్ అని చెప్తాను అనమాట. నెక్స్ట్ మనకి ఇక్కడ Zebronics Juke bar nine five five zero pro sound bar అనమాట. ఇది మనకి వీళ్ళు seventeen thousand nine hundred ninety nine రూపీస్కి అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఇది మనకి ఫైవ్ పాయింట్ టూ ఛానల్కి సంబంధించింది. అలాగే ఓవరాల్గా సిక్స్ ట్వంటీ ఫైవ్ వాట్స్ అయితే సౌండ్ అవుట్పుట్ అయితే ఉంటుంది అనమాట. ఇంకా సిక్స్ ట్వంటీ ఫైవ్ వాట్స్ అంటే ఆల్మోస్ట్ మనకి సౌండ్ ఎఫెక్ట్ అంతా దద్దరిల్లిపోతుంది అనమాట. రూమ్ అంతా కూడా వైబ్రేషన్ వస్తుంది, ఆ లెవెల్ ఉంటుంది. ఇందులో మనకి డ్యువల్ సబ్ ఊఫర్స్ ఉంటాయి. అలాగే డ్యువల్ రేర్ షార్ట్ స్పీకర్స్ ఉంటాయి. ఒక సౌండ్ బార్ అయితే ఇస్తారు అనమాట. ఇందులో మనకి డాల్బీ ఆడియో టెక్నాలజీ కూడా అయితే పెట్టారనమాట. మంచి విషయాన్ని చెప్పచ్చు. ఎవరైతే మంచి సౌండ్ క్వాలిటీ అంటే మంచి సౌండ్ మంచి బేస్ ఎఫెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఈ సౌండ్ బార్ బెస్ట్ అని చెప్తా. అంటే పద్దెనిమిది వేల లోపల ఈ సౌండ్ బార్ బెస్ట్ అని చెప్తాను అనమాట. నెక్స్ట్ మనకి ఇక్కడ Zebronics Juke bar thousand sound bar అనమాట. ఇది మనకి కేవలం టెన్ థౌసండ్కి అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఇది కూడా చాలా బెస్ట్ బెస్ట్ సౌండ్ బార్ అని చెప్తాను అనమాట. ఇందులో మనకి టూ హండ్రెడ్ వాట్స్ అయితే సౌండ్ అవుట్పుట్ అయితే ఉంటుంది. టూ హండ్రెడ్ వాట్స్ అంటే ఆల్మోస్ట్ మనకి మంచి సౌండ్ క్వాలిటీ అయితే ఇది క్రియేట్ చేస్తుంది అని చెప్పొచ్చు. అంటే మనకి ఈ బడ్జెట్లో కూడా ఇది బెస్ట్ సౌండ్ బార్ అని చెప్తాను అనమాట జీబ్రానిక్స్ నుంచి. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ స్మార్ట్ టీవీ స్మార్ట్ టీవీ గురించి ఎత్తుకున్నట్లయితే మనకి ఇక్కడ ఇది L G H D ready smart L E D T V అనమాట. ఇది మనకి కేవలం పదమూడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకి అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఇందులో మనకి హెచ్డిఆర్ హెచ్డిఆర్ టెన్ టెక్నాలజీ ఉంది. అలాగే ఫుల్ హెచ్డీలో మనకి సపోర్ట్ చేస్తుంది అనమాట. పిక్చర్ క్వాలిటీ మనకి మంచిగా వస్తుంది. అలాగే ఇందులో మనకి వివిఐడి కలర్స్ ఉంటాయి. ఇంకా చూసినట్టయితే మనకి ఎంటర్టైన్మెంట్కి అనదర్ వే అయితే ఉంటుంది అనమాట. అంటే సపోర్టెడ్ యాప్స్ అయితే ఉంటాయి అనమాట. అమెజాన్ ప్రైమ్ వీడియో, నెట్ఫ్లిక్స్, మనకి కావాల్సిన ప్రతి ఒక్కటి నీడ్ అంతా మనకి స్మార్ట్ టీవీ దొరుకుతుంది. అంటే ఈ బడ్జెట్ సెగ్మెంట్లో ఈ స్మార్ట్ టీవీ బెస్ట్ అని చెప్తా. నెక్స్ట్ మనకి ఇక్కడ Hisense four K ultra H D smart Q L E D T V అనమాట. ఇది మనకి కేవలం ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఓవరాల్గా ట్వంటీ ఫైవ్ థౌసండ్కి అయితే మనకి ఈ స్మార్ట్ టీవీ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి క్యూ ఎల్ఈడి టీవీ కాబట్టి almost advance advance technology features అని మనకి స్మార్ట్ టీవీలో యాడ్ అయి ఉంటాయని చెప్పవచ్చు. ఇందులో మనకి డాల్బీ విజన్ కూడా సపోర్ట్ చేస్తుంది అనమాట. అంటే మనం ఎటువంటి మూవీ అయినా కూడా డాల్బీ విజన్లో మనము చూడొచ్చు. అలాగే ఇందులో మనకి గేమింగ్ మోడ్ కూడా ఉంది. అంతేకాకుండా ఇందులో మనకి చాలా ఫీచర్స్ కూడా యాడ్ అయి ఉంటాయి అనమాట. ఇంకా చూసినట్టయితే ఇందులో మనకి స్క్రీన్ స్క్రీన్ మిర్రరింగ్ ఆప్షన్ ఉంటుంది. ఇంకా చూసినట్టయితే ఇందులో మనకి హోమ్ మోడ్ అయితే ఉంటుంది అనమాట. హోమ్ మోడ్ పెట్టుకున్నట్టయితే మనకి మొత్తం సెట్టింగ్స్ అని కనబడతాయి. అంటే మనం ఏదైతే ఎంచుకున్నామో అదంతా మనకి కనపడుతుంది అనమాట అక్కడ. ఇంకా చూసినట్టయితే ఇందులో మనకి హెచ్డిఆర్ టెన్ ఉంటుంది. ఇది కామన్ అన్ని టీవీలకి మనకి ఇస్తాడనమాట. అంటే ఈ బడ్జెట్ సెగ్మెంట్లో ఈ స్మార్ట్ టీవీ కూడా బెస్ట్ అని చెప్తాను. మనకి ఆల్మోస్ట్ ఫీచర్స్ అన్నీ బాగుంటాయి అనమాట. అంటే ఇంతకుముందు చెప్పిన టీవీకి ఇది చాలా బెస్ట్ అని చెప్తా. అంటే అది ఆ బడ్జెట్లో బెస్ట్, ఇది ఈ బడ్జెట్లో బెస్ట్. నెక్స్ట్ మనం ఇక్కడ ప్రొజెక్టర్ విష ప్రొజెక్టర్ విషయానికి వచ్చినట్టయితే మనకి ఇక్కడ Portronics Beam four forty smart L E D projector అనమాట. ఇది చాలా వర్చువల్ ప్రొజెక్టర్ అని చెప్పొచ్చు. మంచి పిక్చర్ క్వాలిటీ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట ఈ ప్రొజెక్టర్ నుంచి. ఇందులో మనకి seven twenty P seven twenty P H D అయితే మనకి సపోర్ట్ చేస్తుంది అనమాట. పిక్చర్ క్వాలిటీ ఎటువంటి మూవీ అయినా కూడా మంచి క్వాలిటీ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ ప్రొజెక్టర్ నుంచి. ఇందులో మనకి ఎయిటీన్ థౌసండ్ లూమెన్స్ అయితే బ్రైట్నెస్ అయితే పెట్టారనమాట. మంచి హై బ్రైట్నెస్ అయితే ఇందులో మనకి వస్తుంది అని చెప్పొచ్చు. మనం ఇండోర్ అవుట్డోర్ పార్టీ వెళ్ళినా కూడా చాలామంది ఏం చూస్తారు, బ్రైట్నెస్ ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. మంచి క్లారిటీ పిక్చర్ అవ్వాలి, మంచి బ్రైట్నెస్ రావాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. అలాంటి అలాంటి వాళ్ళకి ఈ ప్రొజెక్టర్ మంచిగా సరిపోతుంది. ఇది మనకి ఓవరాల్గా ప్రైస్ చూసినట్టయితే సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే వస్తుంది అనమాట. నేను ఇంతకుముందు చూసినప్పుడు ఇది దాదాపు ఎయిట్ థౌసండ్ పైగానే ఉండింది అనమాట. బట్ మనకి ఇప్పుడు చాలా చాలా తగ్గిపోయింది అని చెప్పొచ్చు. కేవలం సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. ఇది కూడా చాలా బెస్ట్ ప్రాజెక్ట్ అని చెప్తా ఈ రీజనబుల్ ప్రైస్లో. ఇది ఈ క్వాలిటీ డీల్స్ అయితే మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి మంచి డీల్స్ అయితే నేను వీడియో చేస్తాను. ఇది ఫైనల్ వీడియో అయితే. మీకు ఎవరికైనా మన వీడియో నచ్చింటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టేయండి గైస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.